Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు మన స్నేహితుడి గురించి మాట్లాడుకుందాము. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును కదా. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నాకున్న స్నేహితుడిని మీకు పరిచయం చేయాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. దయచేసి ఈ మాటలు వింటారని నేను ఎంతో ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. సామెతలు 17వ అధ్యాయము 17వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు అందం ఉన్నప్పుడు, బలము ఉన్నప్పుడు, ధనము ఉన్నప్పుడు, ఆరోగ్యము, ఉద్యోగము, అధికారము మన చెంత ఉన్నప్పుడు మనతో కలిసి తిరిగిన వాళ్లే మనకి కష్టాలు వచ్చినప్పుడు, మనం కష్టాల గుండా బాధల గుండా వెళుతున్నప్పుడు మనల్ని విడిచిపెట్టి పోయే మనుషులు అవకాశవాదులు. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా? మనకు అందము, బలము, ఆరోగ్యము, మరి ఐశ్వర్యం ఉన్నప్పుడు, ఉద్యోగము, అధికారము మన చేతిలో ఉన్నప్పుడు మనకెందరో స్నేహితులు ఉంటారు, ఎందరో ఆత్మీయులు ఉంటారు. కానీ మనకి అనుకోకుండా మనకి కష్టాలు, బాధలు, సమస్తాన్ని పోగొట్టుకొని ఆరోగ్యం క్షీణించిపోయి దీనమైన స్థితిలో, హీనమైన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టిపోయే స్నేహితులు అవకాశవాదులుగా మారిపోతుంటారు. నిజమైన స్నేహితుడు ఈ లోకంలో ఎవరూ లేరు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మీరు గమనించాలా. మనకి అన్నీ ఉన్నప్పుడు వచ్చే స్నేహితుడు కంటే సమస్తాన్ని కోల్పోయినప్పుడు మనతో ఉండేవారే నిజమైన స్నేహితుడు. మరి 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 నిజమైన స్నేహితుడు మనకి ఎవరంటే, మరి సర్వాన్ని వదిలిపెట్టి సర్వలోకాన్ని జయించి మరి ఈరోజు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఉన్న నజరేయుడైన యేసు ప్రభువారే నీ నా స్నేహితుడుగా ఉన్నాడు. మరి సర్వభూమిని ఏలుతున్నవాడు, సర్వలోకానికి అధికారి అయి ఉన్న దేవుడు ఈ భూమిని వేలుతున్నాడు. ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరి పాప భారాన్ని మోస్తూ ఉన్నాడు కదా. ఈ లోకాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసు ప్రభువారు నీ నా స్నేహితుడుగా ఉన్నాడు. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు కదా. మరి నీకైనా నాకైనా గొప్ప స్నేహితుడు మరి మనకి దేవుడుగా ఉన్నాడు. స్నేహితుడుగా, తల్లిగా, తండ్రిగా, ఆదరణకర్తగా, ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన నేను పట్టించుకొనకపోయినా నిజమే, నీవైనా నేనైనా మనం దేవుణ్ణి పట్టించుకోము. మన సొంత పనుల్లో, మన సొంత ప్రయత్నాల్లో, సొంత ఆలోచనలో పడిపోతూ ఉంటాము. కానీ ఆయన ఎప్పుడూ మనల్ని పట్టించుకొని వెన్నంటి ఉంటూనే ఉన్నాడు. మన గురించి మరి ఆయన ఎంతగానో ఆలోచిస్తున్నాడు. కానీ మన గురించి మనమైనా సరే ఆలోచించే స్థితిలో లేము. కానీ దేవుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నీ గురించి నా గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. నిజమే స్నేహితుడా, గమనించాలి. నీవైనా నేనైనా నిద్రపోయిన సమయంలో మనము మరి మెలకువగా లేకుండా నిద్రపోతూ ఉంటాము. మనకి ఏ కష్టం వచ్చిందో, ఏ బాధ వచ్చిందో, ఎవరు ఎలా ఉన్నారో పట్టించుకొనకుండా మరి సోమరుల వల్లే నిద్రపోతూ ఉంటాము. కానీ మరి నన్ను కావలి కాస్తున్నాడు నా దేవుడు, నిన్ను నన్ను కావలి కాస్తున్నాడు. మనం నిద్రించే టైంలో కూడా మన పడకల చుట్టూ కావలిగా కాపరిగా ఉన్నాడు.
మన స్నేహితుడు అంటే నజరేయుడైన యేసు ప్రభువారే. నేను <clears throat> తలుపు గడియ పెట్టినా సరే ఆయన బయటనే నిలబడి నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజమే కదా ప్రియ స్నేహితుడా, మరి సహోదరి సహోదరుడా, ఈ రోజు వరకు కూడా మరి దేవుణ్ణి మనం ఆహ్వానించకుండా గడియ పెట్టి, అంటే మన హృదయానికి తాళం వేసి దేవుణ్ణి మన హృదయానికి తెచ్చుకోలేకపోతున్నాము, మన ఇంటిలోకి రానివ్వలేకపోతున్నాము. కానీ మన హృదయం అనే వాకిట నిలబడి ఎదురు చూస్తూనే ఉన్నాడు. నేను ఆయనను ద్వేషించినప్పటికీ ఆయన విడవక నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అనేక సార్లు దేవుణ్ణి దూషిస్తూ ఉంటాము. నాకు ఈ కష్టం వచ్చింది, ఎందుకయ్యా నాకు ఈ బాధ వచ్చింది, ఎందుకు తీసేయలేకపోతున్నావు, నువ్వు దేవుడు కదా, నువ్వు సర్వశక్తిమంతుడు కదా, సర్వోన్నతుడు కదా, నాకున్న కష్టం తీరిపోవడం లేదు, ఎందుకయ్యా ఇలా చేస్తున్నావని అనేక మార్లు దేవుణ్ణి ప్రశ్నించే వారంగా ఉన్నాము. కానీ నీలో యథార్థత లేనప్పుడు, నీలో మంచితనం లేనప్పుడు, దేవుని మార్గంలో నడవలేని స్థితిలో ఉండి కూడా కష్టాలు తీసివేయమంటే తీసివేయడు కదా. అయినప్పటికీ ఆయన్ని మనం ద్వేషించినప్పటికీ ఆయన మాత్రము విడవక నిన్ను నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. అది మనం అర్థం చేసుకోలేకపోతున్నాము. మరి నేను ఆనందపడే సమయంలో ఆయన నా వెనుక ఉంటాడు. నా కష్ట సమయంలో, నేను దుఃఖించే సమయంలో ఆయన నా ముందు ఉంటాడు. మనుషులందరూ నన్ను విడిచి వెళ్ళిపోయినా సరే నీకు నేనున్నాను అంటూ భరోసా ఇస్తాడు. నేను నడవలేని స్థితిలో ఉంటే నన్ను ఎత్తుకొని ఆయన భుజాలపైన మోస్తాడు. ఆయన పేరే నా ప్రియ రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారు. నా ప్రియమైన స్నేహితుడా, సహోదరి, మీకును స్నేహితుడుగా ఉండాలి అని మీరు కోరుకున్నట్లయితే ఈ క్షణమే మీరున్న చోటనే ఆయనకు ప్రార్థనతో ఒక రిక్వెస్ట్ పెడితే చాలు, ఆయన వెంటనే నీ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తాడు. ఆ క్షణం నుండి నేను పొందే ఆనందాన్ని, బహు సంతోషాన్ని మీరును తప్పక పొందుతారు. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నజరేయుడైన యేసు ప్రభువారిని నా జీవితంలోనికి నా స్నేహితుడుగా, నా యజమానుడుగా, నా అధికారిగా, మరి నా సృష్టికర్తగా నేను ఆహ్వానించి యథార్థంగా ఆయనలో నేను నడుచుకున్న మరుక్షణమే, స్నేహితుడుగా నేను ఆహ్వానించిన మరుక్షణమే నాకెంతో తోడుగా ఉండి నా ప్రతి కష్టంలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి బాధలో నాకు తోడుగా ఉండి నెమ్మదినిస్తూ నన్నెంతగానో ఆనందంలో మరి నడిపిస్తున్నాడు. అదే ఆనందాన్ని మీరు పొందుకోవాలని మెసేజ్ ద్వారా, ఈ మాటల ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. రక్షకుడైన యేసు ప్రభువారిని మీరు నిజ స్నేహితుడిగా ఈరోజు ఆహ్వానించినట్లయితే నాలాంటి ఆనందము మీకు దొరుకుతుందని మనవి చేస్తున్నాను. దయచేసి ఈ మాటలు విన్న నీవు ఈరోజే దేవుణ్ణి రక్షకుడుగా, స్నేహితుడుగా ఆహ్వానించగలరని మనవి చేస్తున్నాను. ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా స్నేహం కలిగి ఉంటే చాలు. ఆయనతో మనం స్నేహం కలిగి ఉండి సహవాసం చేస్తూ యథార్థత కలిగి ఆయనతో మనం నివాసం చేసినప్పుడు, సహవాసం చేసినప్పుడు మనకెంతో మేలు కలుగుతుంది. అట్టి కృపా ధన్యత ప్రభువునందు మీకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు దేవునిలో బలంగా వాడబడాలని, ఆయన చిత్తంలో నడవాలని, ఆయన్ని నిజ స్నేహితుడుగా ఆహ్వానించి నీ పరిస్థితులన్నీ మార్చుకుని దేవునితో సావాసం చేస్తావని మనవి చేస్తున్నాను. ఇటు కృప దేవుడు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని అందరినీ ఆయన చిత్తంలో నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.